అందరికీ నమస్కారం అండి. మా ఇంట్లో సమ్మవ్వ తల్లి ఉందని చెప్పిన కదా షార్ట్ వీడియోస్లల్లో. ఇక్కడనైతే పున్నంకు ముందు అమ్మవారికి అయితే చేసుకోవాలి కదా, అందుకే ఈ బుధవారం అయితే పొద్దున్నే లేసి పనంతా కంప్లీట్ చేసుకొని ఫస్ట్ అయితే పూజ రూమ్లో పూజ కంప్లీట్ చేసుకుని ఆ తండ్రి శివయ్యకి అయితే అభిషేకం చేసుకొని చక్కగా పూజ కంప్లీట్ చేసుకొని ఇక అమ్మవారి దగ్గరనైతే మంచిగా ఫొటోస్ అన్నీ తీసి చక్కగా దులిపి మంచిగా కడిగి అమ్మవారిని అయితే చక్కగా అలంకరణ చేసిన. గోడకు కూడా ఇట్లా ఊదించుకుంటాం మా సైడ్ అయితే. మీ సైడ్ ఎలా చేసుకుంటారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇక ఇక్కడనైతే చక్కగా పూజించుకున్న, బొట్లు పెట్టుకున్న అమ్మవారికి కావాల్సిన సామాన్లు అన్నీ నిన్న నైటే తెచ్చి ఉంచుకున్న, జాకెట్ ముక్కలు అన్నీ తెచ్చి చక్కగా రెడీ పెట్టుకుని. ఇక మా ఆయన అయితే లేడు, తను డ్యూటీకి వెళ్ళిండు. 1-2 అయ్యేసరికి అయితే మేము అన్నీ రెడీ చేసి ఉంచుతాం, నువ్వైతే అప్పటి వరకు అయితే డ్యూటీ దిగి వస్తావు కదా అని చెప్పిన. ఎందుకు నేను అన్నీ చేసుకుంటా పనులు అద్దుతి డ్యూటీకి అయితే వెళ్ళు అని చెప్పిన. తనైతే డ్యూటీకి వెళ్ళిండు. నేను అన్నీ రెడీ పెట్టేసరికి మా అత్తమ్మ కూడా వచ్చింది. నేనైతే ఇల్లు అయినాక అమ్మవారిని ఇంట్లో పెట్టుకుంటా అని మొక్కిన. మా పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అవుతుంది కానీ అత్తమ్మ వాళ్ళు అందరం పొత్తులు ఉండగానైతే నేను పెట్టలే. ఎందుకంటే ఫస్ట్ నుంచి మా డాడీకి అయితే నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి అయితే ఒక 10 ఇయర్స్ అప్పటి నుంచి కావచ్చు మా డాడీకి అయితే అమ్మవారు వస్తుందండి. ఇక నేనైతే పొత్తులు ఉండంగా పెట్టలే. ఇక నాకు ఇల్లు సొంతంగా కావాలి, అయినాకనైతే మంచిగా అమ్మవారిని పెట్టుకుంటాను మొక్కిన. నేను అనుకున్నట్టయితే నాకు చక్కగా ఇల్లు అయింది, చక్కగా పిల్లలు మా ఆయన అందరం చక్కగా కలిసిమెలిసి ఉంటున్నాం. ఇక అందుకనేసి అయితే అమ్మవారిని పెట్టుకుందాం అనేసి ఇళ్ళలోకి పోయినాక ఇక ఇప్పుడైతే జాతర ముందట పెట్టుకుంటా అనేసి అయితే ఇక ఫస్ట్ సారి అయితే పెట్టుకున్న. అమ్మ డాడీ అందరు వచ్చిర్రు అప్పుడైతే. ఇక ఈసారి అయితే వాళ్ళకి వీలైతే లేదు, పని ఉందని చెప్పారు. మొక్కు మమ్మీ మళ్ళీ జాతర అప్పుడు వస్తాం కదా అన్నారు. సరే అనేసి అయితే ఇక అన్నీ రెడీ చేసుకున్న. అత్తమ్మ వచ్చింది, అత్తమ్మ పెట్టింది, అత్తమ్మ అయితే మొక్కుతుంది. మేము చిన్నగా ఉండగానైతే మా డాడీకి దేవుడు స్టార్ట్ అయిందండి. అప్పుడైతే మా డాడీకి అసలు దేవుడు అంటే నమ్మకమే లేదు, ఇష్టమే లేదు. ఇట్లా దేవుడు వస్తుందంటే కూడా మా డాడీ నాకెందుకు దేవుడు, మా డాడీ పాలు తీసుకుపోయేటోడు. ఇక్కడ బెల్లంపల్లి అని ఉంటుంది మాకు సెంటర్, అక్కడికైతే పాలు తీసుకొని వెళ్ళేటోడు. మాకు 40-50 బర్రెలు ఉండే. నాకెందుకు దేవుడు, నాకు అద్దు, నాకెక్కడ దేవుడు అది ఇది అనేది మా డాడీ చిరాకు పడ్డాడు. సరే అనేసి మా అమ్మ కూడా సపరేట్గా ఉన్నది. ఇక కొన్ని రోజులకైతే మాకైతే ఆ బర్రెలన్నీ ఒకటెనకొకటి అన్నీ చనిపోవడం స్టార్ట్ అయినాయి. అన్నీ పోయినాయి, బర్రెలు పోయినాయి, పాలమ్ములు లేదు. మా ఇంట్లో అసలు తిందామంటే బియ్యం కూడా లేకుండే ఇట్లా ఎందుకు అవుతుంది, ఇట్లా ఎందుకు అవుతుంది అనేసి మా మమ్మీ అయితే, మా మమ్మీ వాళ్ళ నానమ్మకైతే దేవుడు వచ్చేదట. ఇక మా అమ్మ అయితే మంచిర్యాల వెళ్ళింది. మంచిర్యాల వెళ్ళి ఇట్లా సంగతి ఇట్లా అని చెప్తే, లేదు దేవుడు వస్తే కంపల్సరీగానైతే మొక్కుకోవాలి, లేకుంటే అట్లనే జరుగుతుందని దేవుడు వచ్చి చెప్పింది. సరే అనేసి ఇక మా డాడీని మెల్లగా ఒప్పించి మా మమ్మీ తీసుకుపోయి చక్కగానైతే అన్ని తీర్లా చేయించింది. ఇంకొక తాత ఉంటాడు మాకు తెలిసిన, ఇక ఆయన దగ్గర తీసుకుపోయి అయితే దేవుడు వస్తుందని ఇట్లా సంగతి ఇట్లా అంటే మంచిగా వేములవాడ తీసుకుపోయి ధారణ చేసి అన్ని తీర్లా చేసినాక ఇప్పుడైతే అమ్మవారు వచ్చిన కాడికెళ్ళి అయితే మాకు ఏ బాధ లేదు. మా ఇంట్లో ఇప్పటి వరకు అయితే దేనికి లోటు లేకుండా సంతోషంగా అయితే ఉంటున్నాం. ఇక అక్కడ ఫస్ట్ అయితే మా డాడీ ఒక 5 సంవత్సరాలు అయితే మంచిగా మా ఊళ్ళోనే బస్సు తీసిండు. అమ్మవారు వచ్చినాక బస్సు తీసి మేడారం అయితే 5 సంవత్సరాలు పోయినాం. అప్పుడైతే నేను చిన్నగా ఉండే, నాకు ఏం తెలియదు.
5 సంవత్సరాలు అయితే చక్కగా మా వాడోళ్ళందరూ కలిసి అప్పటి హ్యాపీనెస్సే వేరుంటుంది. అందరం కలిసి పోదామంటే అందరు వచ్చేటోళ్ళు. బస్సు తీస్తే మంచిగా మేడారం 5 సంవత్సరాలు పోయినాం. నాకు లాస్ట్ ఇయర్ అయితే కొంచెం మతుందండి, కొంచెం పెద్దగానే ఉండే నేను. చక్కగా ఆడుకున్నాం, ఫొటోస్ కూడా ఉన్నాయి ఇప్పటి వరకు కూడా. షార్ట్ వీడియోలు అయితే ఎప్పుడన్నా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే ఆ ఫొటోస్ మీకైతే అప్లోడ్ చేస్తా. ఇక ఇక్కడనైతే మా డాడీకి లాస్ట్ 5వ సంవత్సరం అయితే చిన్నగా మనం జంపన్న వాగు ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి అయితే మళ్ళీ ఇంటికి రాగానైతే మా డాడీకి అయితే ఇట్లా నడుచుకుంటా రాగా చిన్న కుంకుమ బరడి పసుపు బరడి అయితే దొరికిందట. ఇక దొరికినాక అవైతే ఇంటికి తీసుకొచ్చిండు. ఎట్లా ఎట్లా అంటే కోయలని అడిగితే అక్కడ నీకు ఇవి దొరికినాయి కదా కంపల్సరీగా మీ ఊళ్ళోనైతే నిలుపుకోవాలని చెప్పిరట. సరే అనేసి ఇక మా డాడీ అయితే అవి తీసుకొని వచ్చి మా కాడ తిరియాలనైతే మంచిగా గద్దెలు అయితే నిలిపిండండి. ఇక్కడ ఇప్పుడైతే పున్నం రోజు అయితే మళ్ళీ బోనాలు ఉంటాయి, అప్పుడైతే మీకు ఆ గద్దెలు ఆ వాతావరణం చక్కగా అడవిలో కట్టించిండండి. ప్రతి ఏటా అక్కడ జాతర జరుగుతుంది ఫుల్. కంపల్సరీగా అయితే వీడియోలు అప్లోడ్ చేస్తా పున్నం రోజు అయితే. అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మా డాడీది అయితే స్టోరీ అయితే నేను చెప్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దేవుడు ఎట్లా వచ్చింది ఏంటిది అనేటైతే అన్ని వివరాలు అయితే మీకైతే తప్పకుండా అప్లోడ్ చేసి చెప్తా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. రైస్ కుక్కర్లో అయితే బియ్యం పెట్టేసిన, మంచిగా బగారేసిన, బగారేసి ఇక కుక్కర్లో తొందరగా కావాలనేసి అయితే కుక్కర్లో అయితే కూరేసిన. కూరేస్తే చక్కగా అయింది, అన్నం కూర అయింది. ఇక వాళ్ళైతే పిల్లలు అత్తమ్మ మామయ్య వాళ్ళైతే తింటారు. ఇక మా ఆయన వచ్చే వరకు అయితే నేను వెయిట్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఉంటాను.